సభా కార్యక్రమం.
ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. సోహం భావముపాశ్రిత్య హంసీభూతో గురోత్తమః మలయాళ ఇతిర్నిత్యం మనసి రమతాం మమ. సర్వశక్తి మహామాయ దివ్యజ్ఞానస్వరూపిణి నవదుర్గా జగన్మాత ప్రణమామి ముహుః. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం. దివ్యాత్మ స్వరూపులారా, సర్వజ్ఞ సర్వేశ్వరుని పాదారవిందములకు, క్షేత్రాధిపతి అయినటువంటి వెంకటేశ్వర స్వామి వారికి, అమ్మవారికి దివ్య చరణారవిందములకు మనసా శిరసా నమ. అసంగానంద గౌతమ బుద్ధుడు అసంగానంద స్వామి అని చెప్పేసి వారి పైన పుస్తకాలు కూడా రాయడం అనేది జరిగిందన్నమాట. దాంట్లో ఒక శ్లోకం చెప్తారు. ఓమిత్యేకాక్షరం యత్ పరమమభిహితం బ్రహ్మతత్వం సమస్తం తద్ధ్యానైకాగ్రచిత్తస్తదభవదమలం స్తబ్దదేహ అని చెప్పి ఈ విధంగా స్తోత్రం చేసి చివరికి జ్ఞానానంద స్వరూపం ఘనతర కరుణం సాగరం సర్వగమ్యం మలయాళ స్వామినంతం మహిత గురైతం మంత్రమూర్తిం భజేహం అంటూ స్తోత్రం చేస్తారు ఆయన. ఆయన మహాసాగరం లాంటి వాడు, మంత్రమూర్తి అయిన సాక్షాత్ దశావతారాల యొక్క అంశము, బుద్ధుడు రామకృష్ణాది అవతారాల యొక్క సారాంశం అని చెప్పేసి స్తోత్రం చేసి మలయాళ స్వామి వారి శిష్యులు అయిపోయారు అన్నమాట. అట్లా ఎంతో మంది మరి మలయాళ స్వామి దగ్గరికి శిష్యులు అయిపోయినటువంటి వాళ్ళు ఎన్నో ఒడిదుడుకులు, దేశం కాని దేశము, భాష కాని భాష, ప్రాంతం కాని ప్రాంతానికి వచ్చి మరి వారు ఎన్నో ఒడిదుడుకులు ఒడుకొని మరి ఈ రోజు మనం ఇంతమంది ఇప్పుడు ఆశ్రమాలు కట్టుకున్నారు, మరి దేవాలయాలు ఉన్నాయి, సాధువులు ఉన్నారు. ఇంతమంది సాధువులు తయారవుతారంటే మొట్టమొదటి బీజం ఎవరిదంటే మహర్షి మలయాళ స్వామి వారి యొక్క బీజం అన్నమాట. ఆ బీజం పెట్టారు కాబట్టి మరి ఇంతమంది గృహస్థ భక్తులు, వానప్రస్థులు, సన్యాసులు, బ్రహ్మచారులు, బ్రహ్మచారిణీలు, దేశోద్ధారకులు కూడా తయారైపోయినటువంటి వాళ్ళందరూ అక్కడ తయారైనారు. మరి అదే శిష్య పరంపరలో మరి నిత్యశుద్ధానంద స్వామి కూడా మరి వారు ఎన్నో శైశవేభ్యస్త విద్యానాం యవనే విశేషిణాం వార్ధకే మునివృత్తినాం యోగేనాంతే తనుత్యజామని కాళిదాసు చెప్పినట్టుగా చక్కగా శాస్త్రోక్తమైనటువంటి యొక్క 4 ఆశ్రమాల్ని మరి నిత్యశుద్ధానంద స్వామి వారు చిన్న వయసులో విద్యాభ్యాసాన్ని అభ్యసించి మరి గృహస్థాశ్రమాన్ని స్వీకరించి వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించి చివరికి కైవల్య పదాన్ని పొందడానికి మరి సన్యాసాశ్రమాన్ని స్వీకరించి ఇదొక క్రమచేయమంటారు, సముచ్చయమంటారు. క్రమముక్తి క్రమ మార్గాన్ని అనుసరించి మరి పల్లెటూళ్ళలో ఎంతో మంది దగ్గరికి వెళ్ళి, ఆ కాలంలో బస్సులు లేవు, బండ్లు లేవు, ఏమి లేవు, నడుచుకుంటా పోయి రాత్రంతా నడుచుకుంటా పోయే వాళ్ళంట. పొద్దున్నే పోయి వాళ్ళ ఇంట్లో చిన్నగా భగవద్గీత, విష్ణు సహస్రనామం, మలయాళ స్వామి వారు కేవలం ఒక భగవద్గీత ప్రచారం చేసినారు, ఉపనిషత్తులను ప్రచారం చేసినారు. కానీ నిత్యశుద్ధానంద స్వామి వారు వారి ఆశయంతో పాటు భగవద్గీతతో పాటు ఎగస్ట్రాగా ఇంకా ఏం ప్రచారం చేశారు? విష్ణు సహస్రనామం. విష్ణు సహస్రానికి అధికంగా ప్రచారం చేశారంట. అంటే గురువు కన్నా మించినటువంటి ప్రచారాన్ని చేసినటువంటి వాళ్ళు ఎవరంటే నిత్యశుద్ధానంద స్వామి అన్నమాట. ప్రతి ఊర్లలో, ప్రతి గ్రామాలలో, ప్రతి ఇంట్లో కూడా ఈ రోజు మన తెలంగాణ ప్రాంతం అంతా కూడా మరి ఇంత దివ్యంగా భవ్యంగా ఇంతమంది అమ్మగారులు మరి భగవద్గీతను చదివి విష్ణు సహస్రనామం చక్కగా స్పష్టంగా చదవగలుగుతున్నారంటే మూలపీఠ మహర్షి మలయాళ స్వామి యొక్క తపస్సు అన్నమాట. వారి యొక్క తపఫలం అన్నమాట వారిది. మహర్షి మలయాళ స్వామి ఒకరోజు రాత్రిపూట లేచి ఆయన పౌర్ణమి రోజు శివాలయం ఉంది, మీరు వ్యాసాశ్రమం చూసి ఉంటారు. ఆ శివాలయం దగ్గర కొంత జాగా ఉంటుంది, ఒక పెద్ద చెట్టు ఉంటుంది. ఆ చెట్టు కింద రాత్రి పౌర్ణమి రోజు లేచి స్వామివారు నాట్యం చేస్తున్నారంట, ఎగురుతున్నారంట మలయాళ స్వామివారు. ఎందుకో ఆ చుట్టుపక్కల లేచి చూసినారు, కానీ ఎవరికి అర్థం కావడం లేదు, ఏం పిచ్చి పట్టింది ఏంటి స్వామి రాత్రిపూట లేచి ఎగురుతున్నాడు ఏంటి అని చెప్పి అనుకున్నారంట. అనుకొని ఎవరు స్వామి దగ్గర పోవాలంటే ధైర్యవంతులు ఎవరికి సాలదన్నమాట, సింహంలాగా ఉండేవాళ్ళంట స్వామివారు. మేము చూడలేదు కానీ సరే మెల్లగా పోయి ఒక భక్తులు రక్షించాలని కోరుతూ స్వస్తి.
పూజ్యులు శ్రీ శ్రీ శంకరానందగిరి స్వామివారు స్వామివారికి సంబంధించినటువంటి విషయాలు, అదేవిధంగా అనేక ఆధ్యాత్మిక విషయాలు, మూల గురువులైనటువంటి మహర్షి మలయాళ స్వామివారికి సంబంధించినటువంటి విషయాలు ఎన్నింటినో మనకి అనుగ్రహ భాషణం ద్వారా తెలియజేశారు. వారికి హృత్పూర్వకంగా నమస్సులు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు సంస్కృతంలో శ్లోకం ఉంటుంది. ఏంటంటే అనంత శాస్త్రం బహువేదితవ్యం స్వల్పశ్చ కాలో బహవశ్చ విఘ్నా అని ఉంటుంది. శాస్త్రం చదవాల్సిన
మనం అక్కడ ఏదన్నా జీవరాశిని చచ్చిపోయేటప్పుడు చూస్తే కొట్టుకుంటా చూడు, అట్లా కొట్టుకుంటుంటది ప్రాణ జీవితాల్లోకి వెళ్ళిపోయేటప్పుడు. ఆ భగవంతుణ్ణి మనం ఎప్పుడు ధ్యానిస్తుంటామో మనకు ఆత్మజ్యోతి కలుగుతుంది. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యయుక్తానాం. ఇది అందరికి భగవద్గీత చదివే భక్తులకు అందరికీ వచ్చు.
మరి అద్వేష్ట సర్వభూతాన మైత్ర కరుణ ఏవచ నిర్మమో నిరంకార సమదుఃఖ సుఖక్షమి సంతుష్ట సతతము యోగి యతత్మా. నువ్వెంత సంతోషంగా అంటావో నీకు అంత బలాలు పెరిగిపోతాయి. నువ్వై ఉన్నావు అన్ని అక్కడ ఎవరో అని ఎవరిదో
స్వాముల వారికి సాష్టాంగ నమస్కరిస్తూ, ఇక్కడ వేయించేసిన భక్త కోటి హృదయాలలోని ఆ పరమేశ్వరికి నమస్కరిస్తూ, మనం ఈరోజు చాలా సుదినము. ఎందుకంటే మన స్వామి గారి మూడవ ఆరాధన జరుపుకుంటున్నాము. ఎందుకంటే ఆ 3 సంవత్సరాలు అయిపోయింది. ఎప్పుడు ఒక 6 నెలల కిందనో సంవత్సరం కిందనో స్వామిగారు ఆరాధన చెందినట్టు ఎప్పుడు కూడా నిన్న మొన్న అన్నట్టు కూడా ఉంటుంది స్వామిగారి. ఎందుకంటే మా మధ్యన కూడా ఎప్పుడు తాండ్రు ప్రతి మండలానికి అంటే 40 రోజులకు ఒకసారి గీతా మండల పారాయణ సమాప్తి జరుగుతుంది. దాదాపు స్వామి ఉన్నంత వరకు 15 సంవత్సరాలు ప్రతి 40 రోజులకు అదేవిధంగా ఎటువంటి కార్యక్రమాలు జరిగినా, వేదాంత సభలు కానీ సప్తాహాలు జరిగినా కూడా వచ్చి తాండ్రు మీద ఎంతో అభిమానం ప్రేమ చూపించేవాడు.
మనకు వయస్సుతో నిమిత్తం లేదు. మనకు వయస్సు వచ్చిన తర్వాత గుడికి వెళ్దామంటే కాళ్ళు రావు, పూజ చేద్దామంటే చేతులు రావు, చూద్దామంటే కళ్ళు కనిపించవు. కాబట్టి వయస్సుతో నిమిత్తం లేకుండా ఇటువంటి సత్సంగాలకు అన్నింటికి రావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. హరి ఓం.
హరి ఓం. శ్రీమతి సువర్ణమ్మ గారు అల్ప సమయంలో మంచి సందేశం అందించి వారికి కూడా హృత్పూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు షాద్నగర్ భక్త బృందం తరపున నరక నరసింహులు గారు స్వామివారికి వారికి ఎంతో ఎనలేని అనుబంధం ఉంది. ఒక 2 నిమిషాలు వారి యొక్క సందేశాన్ని కూడా అందజేస్తారు.
చాలా శుభ పరిణయం అని చెప్పవచ్చు. ఆ సందర్భంగా నిత్యశుద్ధానంద స్వామి గారికి నాకు దాదాపు ఒక 30-40 ఏండ్లు వాళ్ళ ఆయన వెంబడి ఎక్కడంటే అక్కడ వీలున్నప్పుడల్లా ప్రయాణం చేసినాం. ఇప్పుడు అందరు చెప్పింది ఆయన గురించే, నేను చెప్పేది ఆయన గురించే, రెండే మాటలలో విరమిస్తాను. కాకపోతే ఏంటంటే ఆ సమయంలో ఈ తెలంగాణ ప్రాంతంలో ఎంతో మంది ఉన్నారు భగవద్గీత పారాయణ చేసేవాళ్ళు, కానీ ఆ పేరు ఈయన ఒక్కరికే.
జ్ఞానభిక్ష పెట్టిన వాళ్ళు తరించడమే కాకుండా మనందరినీ తరింపచేయాలని వాళ్ళు ఎంతో తపన తపస్సు చేసి ఆత్మ సాక్షాత్కారం పొంది మీరందరూ కూడా ఈ ఆనందాన్ని పొందండి అని మన గురువులు వాళ్ళ శరీరాలను వాళ్ళు లెక్క చేయకుండా వాళ్ళు ఎంతో తపస్సు చేసి, మలయాళ స్వామి 12 ఏళ్ళు తపస్సు చేసి ఆత్మ సాక్షాత్కారం పొందారు. అంటే ఇప్పుడే లావణ్య గారు చెప్పారు, మీరు ఇవన్నీ పూజలు చేస్తున్నారు కానీ ఆనందం పొందాలి, మనం ఆనందం పొందాలి, నలుగురికే ఆనందం పంచాలి. పూజ కోటి స్తోత్రం, స్తోత్రం కోటి జపం, జపం కోటి లయం. ఆ లయం అనేదే మనకు శివుడు లయము అని సృష్టి స్థితి లయకారుడు అంటాం కదా. మనకు బ్రహ్మ సృష్టిస్తే విష్ణువు రక్షిస్తాడు.
ఈ ప్రపంచంలో అనంతమైన శక్తి సంపన్నుడిగా ఎదిగి ఇతరులకు ఉపయోగపడుతూ ప్రపంచానికి ఆదర్శ పురుషుడిగా జీవిస్తూ భారత వర్షానికి మీరందరూ ఆదర్శప్రాయులు కావాలనేటటువంటి జ్ఞానాన్ని మనకు అందించింది భగవద్గీత. ఈ రోజు తల్లిదండ్రులను సరిగా చూడరు, తాతలను అమ్మమ్మలను అసలే చూడరు. వారసత్వ సంపదనేమో కావాలి, భూములు, ఇండ్లు, ధనము అన్ని కావాలి. మరి ఈ భారతీయ వారసత్వ సంపద వేద వాంగ్మయం ఎవరికి వారసులు, ఎవరు వారసులు అని మనం ఒక్కసారి ప్రశ్నిస్తే, ఈ రోజు మనము ఆ వేద వాంగ్మయాన్ని అధ్యయనం చేయకుండా భావి తరాలకు ఎలా మనము ఇవ్వగలము? అలాంటి
గురువుగారు నన్ను ఆహ్వానించడం.
శిష్యుడికి మంత్రోపదేశం చేస్తారు, ప్రవచనం చెప్తారు, అంతవరకే ఉంటుంది. కానీ మరి స్వామివారు ఆ విధంగా కాకుండా మీరు భగవంతునికి సంబంధించినటువంటి ఉపాసన ఏదైతుందో అది నిత్యం కూడా కొనసాగిస్తూ ఉండాలని భక్త సంఘాలు నెలకొల్పారు. అది చాలా విశేషం. ఎంతో మంది మహాత్ములు ప్రవచనాలు, జ్ఞాన యజ్ఞాలు అన్ని నిర్వర్తించారు. కానీ ఈ విధంగా మాత్రం భక్త సంఘాలు నెలకొల్పినటువంటి వారు మన రాష్ట్రంలో మరి శ్రీ శ్రీ నిత్యశుద్ధానందగిరి స్వామి వారు మాత్రమే. ఎవరు కూడా ఆ విధంగా సంఘాలు నెలకొల్పటం, రోజు సత్సంగం చేసుకోండి.
ఆల్రెడీ గుర్తించవచ్చు. నేను ఏం చెప్తాం అనుకుంటున్నా అంటే, ఇక్కడ చిన్నప్పటి నుండి అమ్మ వాళ్ళు చేసే పూజలు, ఆధ్యాత్మికంగా మన స్కూల్లో ఏవి చెప్పరు. లైక్ పూజలు చూస్తాము కానీ చదువుకుంటాము కానీ ఎవ్వరు కూడా ఆధ్యాత్మికంగా ఎలా ఎదగాలి అని ఎవరు చెప్పరు. ఇందాక ఈ వేదిక మీద ఒకరు మనం సొంతంగా ఆనందంగా ఎలా ఉండాలి అని ఒకరు చెప్పారు. సో నేను కూడా సేమ్ అదే ఫాలో అవుతాను. పూజలు పునస్కారాలు ఇవన్నీ చేస్తాం కానీ ఎవ్వరు కూడా మన ఆత్మ ఆనందంగా ఉందా అని ఎవ్వరు ఆలోచించరు. ఎంతసేపు పూజ అయిపోయిందా అయిపోయామా అని చూస్తారనమాట చాలా మంది. సో ఇందాక వేదిక మీద ఒకరు చెప్పారు, మనం ఎంత ఆనందంగా ఉన్నామో అది ముందు ఇంపార్టెంట్. మన ఆరోగ్యం అదంతా కూడా దాని మీదనే ముడిపడి ఉంటుంది అనమాట. నాకు ఎంతో ఎంతో ఎన్నోసార్లు ఈ విషయం చెప్పాలి అని చెప్పేసి ఎన్నోసార్లు నేను అనుకుంటాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన శివానంద స్వామి గారు అండ్ ఆల్సో.
రుద్రాభిషేకం, శ్రీ శివ సహస్రనామ యజ్ఞం, ప్రవచనం, తదుపరి అన్నదానం జరుగుతూ ఉంటుంది. అట్లాంటి కార్యక్రమం చేయాలి అని మేము ఒక సంకల్పాన్ని వ్యక్తం చేశాం. వెంటనే మంచి స్వామి, మంచి కార్యం, శుభస్య శీఘ్రం అని వారు వెంటనే నేనే దాన్ని ప్రారంభిస్తాను మా స్వగ్రామంలో అని కొలుకులపల్లిలో ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆశ్రమ ప్రారంభం, ఆ మాస శివరాత్రి ప్రారంభం ఒకటే నెలల ఇంచుమించుగా అయినాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏకాదశ మాస శివరాత్రి మననే దేవరకొండ పట్టణంలో భరతయ్య గారు, విజయమ్మ గారు నిర్వహించడం జరిగింది. అట్లాగా ప్రతి నెల ఒక్కొక్క పట్టణంలో ఒక్కొక్క చోట నిర్వర్తిస్తున్నాం. మరి మాస శివరాత్రి ప్రారంభకులు వారు కూడా ఇప్పుడు కొద్ది సమయం వారి యొక్క సందేశాన్ని అందించాల్సిందిగా మనవి.
సభాయ నమః. సభకు నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ స్వామీజీలకు నమస్కరిస్తూ
ఇప్పుడు కొద్ది సమయం వారి యొక్క సందేశాన్ని అందించాల్సిందిగా మనవి.
పూజ్యపాదులు సద్గురు మలయాళ స్వామి వారి దివ్య చరణాలకు సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ, అదే పరంపరలో ఉన్నటువంటి మద్గురుదేవులు విద్యానందగిరి స్వాముల వారి పాదపద్మములకు సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ, వేదికలు అలంకరించిన పూజ్యులు పెద్దలు యాదగిరిగుట్ట బుచ్చిదాసాశ్రమ అధిపతులు శ్రీ శంకరానందగిరి స్వాముల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, శ్రీ రామదూత నిత్యశుద్ధానందగిరి ఆశ్రమ అధిపతులు సంస్థాపకులు శ్రీ శివానందగిరి స్వాముల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, ఎందరో మహాత్ములు అందరికీ వందనాలు. వారి నిత్యశుద్ధానంద స్వామి వారి ఆరాధన మహోత్సవము ఇంత దివ్యంగా.
చెప్పనందుకు మీరు పాదాభివందనాలు, నన్ను కోపగించుకోవద్దు. కాబట్టి హంస మధ్య బకోయద, హంసల మధ్యన ఎట్లయితే కొంగ కూర్చున్నదో మనం అక్కడే కూర్చున్నాం. ఇక్కడ ఒక గీతాపారం పెద్దగా చెప్పినటువంటి స్వామి శ్రీనివాస, ఆ బాబు అంటే చిన్నపిల్లగాడు, చాలా మనకన్నా చిన్నోడే. కాబట్టి ఆ పిల్లవాడు అంటే నాకు పిల్లవాడు, ఓ కొడుకుతో సమానం కాబట్టి పిల్లోడు అంటున్నా. ఏ బాధపడకు నాన్న, పెద్దోడు, ఆశీర్వాదం ఆశీర్వాదం. కాబట్టి మరి అందరూ ఏవేవో చెప్పిపోతున్నారు, వింటున్నాం, మరి ఏం చేస్తున్నాం? ఏం లేదు. మీసము నరిసెను, గడ్డము మెరిసెను, అతట ఇతట అంతా మెరిసెను, అయినా మనిషి మారలేదు, లోపలి యావ తీరలేదు. నిజమా?
3 సంవత్సరాలు అయిపోయింది. ఎప్పుడు ఒక 6 నెలల కిందనో సంవత్సరం కిందనో స్వామిగారు ఆరాధన చెందినట్లు ఎప్పుడు కూడా నిన్ననో మొన్ననో అన్నట్లు కూడా ఉంటుంది స్వామిగారి. ఎందుకంటే మా మధ్యన కూడా ఎప్పుడు తాండ్రు ప్రతి మండలానికి అంటే 40 రోజులకు ఒకసారి గీతా మండల పారాయణ సమాప్తి జరుగుతుంది. దాదాపు స్వామి ఉన్నంత వరకు 15 సంవత్సరాలు ప్రతి 40 రోజులకు అదేవిధంగా ఎటువంటి కార్యక్రమాలు జరిగిన వేదాంత సభలు కానీ సప్తాహాలు జరిగినా కూడా వచ్చి తాండ్రు మీద ఎంతో అభిమానం ప్రేమ చూపించేవాడు. మా భక్తులకు ఆ స్వామి ద్వారానే తాండ్రులు ప్రతి గల్లి గల్లి, ప్రతి ఊరు వాడవాడ, ప్రతి ఇంటింట కూడా పారాయణ జరుపుకుంటున్నాము ఆ స్వామి.
భ్రాజతే తద్యతయో విశంతి వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాః సన్యాసయోగాద్యతయః శుద్ధసత్వాః తే బ్రహ్మలోకే తు పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే. ఇప్పుడు శ్రీ లక్ష్మణానందగిరి స్వామి మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. తర్వాత మనకి పక్కనే ఉన్నటువంటి వారు మల్లికార్జునానంద స్వామి వారు, వారిని కూడా సత్కరిస్తున్నారు.